తప్పు చేసిన వాళ్ళందరూ కూడా ఏం చేస్తుంటారంటే కొంచెం యాక్షన్ చేస్తుంటారు కదా. ఇంకొకటి, పొద్దునేదో ఏ వాహనము సూర్యప్రభ వాహనం పైన స్వామివారు వచ్చారు. ఎందుకోసం? మనందరికీ కూడా ఏదో రక్షిస్తాను, ఆరోగ్యాన్ని ఇస్తానని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏ వాహనం మీద వచ్చారని చెప్తున్నారు? చంద్రప్రభ వాహనం. ఆ చంద్రుడు ఎవరండి? చంద్ర సహోదరిణ్యే నమః అని చెప్తామా లేదా మనం? ఆ చంద్రుడు ఎవరు అంటే మా అమ్మకు సోదరుడు. మా యొక్క అమ్మ సోదరుడిని మీరు ఎవరు పెట్టుకొని ఆయన బెదిరించి ఆ దొంగతనంగా వచ్చిన వాహనం మీద వచ్చింది ఎవరండి ఇప్పుడు చెప్పండి? మేము అన్నమా లేదా? తప్పు కదా. ఇంకొకటి, మొత్తం ఆయనదే అంటారు, ఏది చేసినా కూడా ఆయనదే, ఆయనే తిరుగుతాడు సర్వ.
అందరినీ కటాక్షింపజేయడానికి మరి వేసవి తాపము విపరీతమైనటువంటి వేడి కాబట్టి ఆ వేడి అంతా కూడా చల్లబరిచే విధంగా ఉదయమేమో ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యప్రభ వాహనం మీద వేంచేసినటువంటి స్వామి మరి వేసవి తాపానికి అందరూ తల్లడిల్లుతున్నారని చెప్పి మరి మనం బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేసినటువంటి రోజు చెప్పుకున్నాం. ఓషధి అంటే ఏవైతే మొక్కలు పెరుగుతాయో వాటన్నిటికీ కూడా అధిపతి చంద్రుడు. అట్లాంటి చంద్రుణ్ణి ఆయన వాహనంగా చేసుకొని అధిరోహణ చేసి వచ్చినటువంటి స్వామివారు చంద్రప్రభ వాహనం మీద వేంచేసి లోకాలన్నీ కూడా చల్లగా ఆరోగ్యముగా ఐశ్వర్యముతో ఉండాలని చెప్పి అందరినీ కటాక్షింపజేస్తూ అట్లా వేంచేయడం జరిగింది. స్వామి వారి యొక్క అనుగ్రహం మనకు తప్పకుండా ఉండాలి. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ ఇంకొకటి మీరు అన్నదాన్ని మేము ఇంకో విధంగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఏమిటి అంటే మా పిల్లలను మా మా చెల్లెళ్ళని చేసుకో, మా చెల్లెళ్ళని చేసుకొని మొదలే వచ్చి ఆయన కాకా పడుతున్నాడేమో మరి కదా. ఎందుకంటే ఇవాళ రేపు మంచి పిల్లవాడు దొరకడం కష్టం. సరే పిల్లలు తక్కువ ఉన్నారేమో కావచ్చు, కానీ మంచి వాడు దొరకడం చాలా కష్టం. వాళ్ళు ఎట్లా నమ్మాలి? వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నారు కదా, ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కదా. మరి అట్లాంటి సందర్భంలో మరి ఎట్లాంటి వాడు అనేటువంటిది ఎట్లా తెలుసుకోవాలి? దానికోసం మొదలే ఆయన వచ్చి కాకాబట్టి నన్ను ఎక్కు నన్ను ఎక్కు అని చెప్పి ఎక్కించుకొని తిరుగుతున్నాడేమో తెలియదు కదా. మరి మీ వాడే అంటే మీ యొక్క చంద్రుడే మా స్వామి దగ్గరికి వచ్చి ఆయనను కొంచెం ఏదో మాయామర్మం చేసి ఏదో మా మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా చేసి మరి ఏదో కాశీ యాత్రకు వెళ్ళేటువంటి పిల్లవాడిని బతిమలాడి తీసుకొని వెళ్ళి అక్క చెల్లెళ్ళకు ఇచ్చి వివాహం చేసినట్లుగా ఆ విధమైనటువంటి ఆ భావమధ్య చేసేటువంటి భూమికను నిభాయిస్తున్నాడా? మరి ఆ ప్రకారంగా పరమపురుషుడైనటువంటి ఆ భగవంతుని లోపల నుంచే ఇవన్నీ కూడా వచ్చినటువంటివి. ఆయన శరీరంలో భాగాలు ఇవన్నీ కూడా ఆ మనస్సులో నుంచి వచ్చినటువంటి వాడు చంద్రుడు. కాబట్టి చంద్రుడు మనఃకారకుడు అని చెప్పి మనము ఏదైనా చంద్రగ్రహ దోషాలు ఏమైనా ఉంటే మనస్సుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆ పీడ పోవడానికి చంద్రగ్రహానికి సంబంధించినటువంటి పూజలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి చంద్రబలము తారాబలం ఇవి రెండు చూసుకుంటూ ఉంటాం వివాహాలకు కావచ్చు వీటన్నిటికీ కూడా. అట్లాగే ఇక్కడ మనఃకారకుడైనటువంటి చంద్రుడు మనస్సును ఆహ్లాదపరచడానికి ఉండేటువంటి వాడు. కాబట్టి మనకి ఎటువంటి చికాకులు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎందుకంటే మనకు శారీరక పీడలన్నీ కూడా పోవడానికి ఏదో టాబ్లెట్ వేసుకుంటాం, ఏదో చేస్తాం.
ఎప్పుడు శంఖచక్రయుధములు చేదు సంధింపుడు అన్నకుండా అన్నట్టుగా ఎవరికి ఎప్పుడు ఏం చేయడం ఎందుకు ఉరుకుతూ ఉంటాడు. అప్పుడు ఎవరు ఉరికింది ఉన్నప్పుడు అవునా కాదా? ఆయననే కదా, అట్లా ఉన్నదనే కదా. అందుకే ఇప్పుడు మా వాడిని మభ్యపెట్టి, అంటే మా యొక్క సోదరుడిని, మా తల్లి సోదరుడిని మభ్యపెట్టి తీసుకొని పోయి అక్కడ ఆయన ఆయనతో వస్తూ ఉన్నటువంటి ఆయన మాత్రమే. అందుకోసమనే మేము మేము ఏమన్నామంటే మొదటగా సంబోధించడమే దొంగతనంగా వచ్చారు మా యొక్క ప్రదేశంలో, ఇక్కడ ఉన్నటువంటి అంతా కూడా మాదే అని మేము స్పష్టంగా చెప్పుకుంటాం.
ఆమె పేరే అనపాయిని అని అర్థం.
ఎందుకంటే
మనకు ప్రతి అవతారంలో కూడా ఆయన తోటి ఉంటేనే ఆమెకు విలువ. కాబట్టి ఇక్కడ
చెప్తున్నారు అదే మళ్ళా మీరు మా మేము చెప్పిన దానికి తిరిగి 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 మళ్ళీ ఇక్కడికి వచ్చారు. మీరు ఎంత గొప్ప వాళ్ళైనా మళ్ళీ ఇంటికి చేరుకున్న తర్వాత మమ్మలను ఆశ్రయించాల్సిందే. ఒక ఐదు వేలు లోబడిపోవాలంటే మనం పెడితేనే తినేది. మీరు ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఎవరికి ఇంతమంది ఉద్యోగాలు ఇచ్చినాం, మేము పెద్ద ప్రభుత్వం మాది, ఈ విశ్వం మాది అని చెప్తున్నారు కదా. అంత అయినా కూడా ఇక్కడికి ఇప్పుడు మళ్ళా ఆఖరికి వస్తే మనం అన్నారు
ఇల్లు నడవదు స్వామి.
ఐదు వేలతో పెట్టే భాగ్యం కల్పిస్తుంది స్వామివారు కదా.
ఇప్పుడు
కాదు, ఇంటికి
ఇంత కష్టపడి ఇప్పుడు మీరే చెప్తున్నారు, ఇంత ఊరంతా తిరిగి ఎక్కడ రాజ్యం వెళ్ళినా కూడా మళ్ళా భార్య దగ్గర రావాలని అంటున్నారు కదా. మరి ఇంత రాజ్యం అంతా తిరిగేది అంటే స్వామే కదా.
మేము ఏం చెప్తున్నామంటే గొప్పలు చెప్పుకోవట్లేదు.
మేము కూడా గొప్పలేమి చెప్పుకోవట్లేదు స్వామి. స్వామి గొప్పవాడు సహజంగా లక్షణం అది.
మా అమ్మాయిని తీసి
మీరు అంటున్నారు ఏదో కర్రలు కట్టుకొని వచ్చారు, వాహనం కట్టుకొని వచ్చారు. అక్కడ పక్కన మీ పక్కకే ఉన్నాడు అంతా కూడా ఆయనే కట్టింది. ఎందుకంటే వాహనం కోసం చంద్రప్రభ వాహనం ఉన్నది కాబట్టి ఆ వాహనం మోయడానికి కర్రలు కట్టారు కానీ మిమ్మల్ని కొట్టడానికి కాదు. మీరు పది సార్లు అంటున్నారు మేము కొడతాం.
మాట్లాడడానికి ఎవరు లేదు ఇప్పుడు.
అంటారు, మగవారు అంటారు. అదే మగవారు ఇందాక మా స్వామి చెప్పినట్టు అమ్మను మేము కలుపుకున్నాం కదా, మీరు కలుపుకోలేదు, స్వామిని మీరు అలా కలుపుకోలేదు. తర్వాత ఇంకొక ఇందాక ఒక స్టోరీ చెప్పారే, ఏంటి రావణాసురుని అయ్యో చెప్పారు కదా, మంచిగా చెప్పారు మొత్తం మంచిగా పూర్తిగా వింటాం.
మైక్ వస్తలేదు. మైక్ మైక్
మళ్ళీ ఒకసారి చెప్పండి వింటాం.
అట్లా
అయితే మొత్తానికి మాత్రం అమ్మ చేత కాదు కాబట్టి స్వామి చేత అవుతుంది కాబట్టి ఆమె పక్క జరిగి స్వామిని ముందు జరిగి, అంతే కదా మీరు ఒప్పుకున్నారు అంతేనా?
ఓ అయ్యో.
ఏమమ్మా ఏమో ఏమైంది?
ఇప్పుడేమో చెప్పారు కదా.
మాకేంటి మాకేంటి మాకు అవసరమే లేదు, మాకు అవసరమే లేదు, మేము ఇక్కడనే ఆపుకుంటాం, మాకు అవసరమే లేదు, మీరు పక్కన జరుపుకొని మేము వెళ్ళిపోతాం.
అసలు చెప్పిన మనిషి, మీరు చెప్పిన మనిషి గొప్పవాడే, కానీ
గోవిందా.
చంపిన తర్వాత ఎవరికి పరీక్ష పెట్టినండి? మళ్ళీ ఎవరి దగ్గర పంపిండండి? ఎవరిని? పోని అయిపోయింది. అక్కడ అమ్మ మంచి ఆమె యొక్క ఏ పతివ్రతను నిరూపించుకున్నది, మళ్ళీ వచ్చింది, పట్టాభిషేకం చేసుకుంది. ఆయన తర్వాత మళ్ళీ ఎవరో అంటే అడవులకు మళ్ళీ ఎవరు పంపిండండి? ఎవరో ఎవరి మీద నింద వేసి పంపిండండి పాపం ఆయన. ఇది మీ యొక్క మీరు ఇప్పటిదాకా చెప్పిన
నింద వేయడం కాదు, ఋషుల మునుల ఆశ్రమాలకు వెళ్ళి అక్కడ నేను ప్రసవిస్తాను, అక్కడికి వెళ్తేనే ధర్మ కార్యాచరణ కలిగినటువంటి పిల్లలు జన్మిస్తారు నాకు అని ఆమె కోరుకుంటే లోకానికి చెప్పకుండా ఆయన మీద నింద వేసుకుని ఆమెను లక్ష్మణుని ఇచ్చి అక్కడికి పంపించి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె బాగోగులన్నీ కూడా చూసుకునే విధంగా హనుమంతుల వారిని పంపించి ఇవన్నీ చేసింది ఎవరయ్యా? రాముల వారు. మీరు స్టేజ్ మీద ఎవరో డైలాగులు చెప్పినట్టు మీరు స్వామి మీద నిందలు వేయకండి దయచేసి. స్వామి ఎప్పుడూ సకల నిష్కళంక స్వరూపుడే.
నింద వేసి పంపించి.
అఖిలానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అనంతవేదశాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పంచాదశే ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ చతుర్దశ భువనాధీశ్వరాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కళంక స్వరూపాయ సురాసురార్చిత పాద పద్మయుగళాయ అఖిలలోకాండర పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ పరవ్యూహ విభవంతర్యామి అత్యావతార స్వరూపిణే పరే పరబ్రహ్మ శర్మణో నప్త్రే వ్యూహే ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ విభవే వాసుదేవ శర్మణ పుత్రాయ అర్చావతారే శ్రీ వెంకటేశ్వర స్వామినే కన్యాధినే వరాయ. ఇప్పుడు ఇక్కడ స్వామి అనంత వేద శాఖలు అంటే వేదం ఎంత చెప్పబడ్డదో ఆ వేదం అంతా కూడా స్వామి యొక్క
ప్రవరాన్విత సౌభాగ్యగోత్రోద్భవే విశ్వంబర శర్మణోత్రే రత్నాకర శర్మణ పౌత్రే క్షీరార్ణవ శర్మణ సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీదేవి నామ్ని వరార్థిని కన్యా. అమ్మవారు కూడా చక్కగా స్వామి ఎన్నైతే వేదమంత్రాలని అభ్యసించారో అదేవిధంగా అమ్మవారు కూడా నాలుగు వేదాలని పఠించి చక్కగా పిల్లలకి ఏమి కావాలనేటువంటి విధంగా ఇప్పుడు ఎలాగైతే తండ్రిని పిల్లవాడు వచ్చి తండ్రిని అడగకుండా తల్లిని ఎలా అయితే అడుగుతాడో అదేవిధంగా స్వామిని అడగకుండా మనకు కావాల్సింది మనకు అందరికీ ఏం కావాలండి? ధనం కావాలి, లేదా ఆరోగ్యం కావాలి, లేదా ఆయుష్ కావాలి. ఆడవాళ్ళకి ఏం కావాలి? సౌభాగ్యం కావాలి.
దేవి అమ్మవారి యొక్క ప్రవరణ చెప్పారు, అంటే గోత్రనామాలు చెప్పడం ఉచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు భూదేవి యొక్క ప్రవరణ మనం విందాం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయనే వసుంధర స్థిరధరత్రయార్షయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవ విపుల శర్మనో నప్త్రే చతుర్వేద శాఖాధ్యాయనే వసుంధర స్థిరధర త్రయారుషయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవ గహ్వర శర్మణ పౌత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయనే వసుంధర స్థిరధర త్రయారుషయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవ కాశ్యప శర్మణ సంకల్పపుత్రే చతుర్వేద శాఖాధ్యాయనే వసుంధర స్థిరధర త్రయారుషయ ప్రవరాన్విత లావణ్య గోత్రోద్భవ ప్రకృత్యస్వరూప ధనధాన్యప్రదా భూదేవి నామ్నే ఇమాం కన్యా. ఒక అమ్మవారి పేరు వచ్చేసి ఏం పేరు? శ్రీదేవి. ఇంకొక అమ్మవారి పేరు భూదేవి. ఒక అమ్మవారు సకల సౌభాగ్య.
అందరికి ఏంటి పుస్తాకులు వేసేయండి అందరు, ఆడవాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళు.